రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మరి మా దగ్గర 360 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు ఉన్నాయి. మన యాదాద్రి గుట్ట నుంచి రైతులు ఏనా
రామన్నపేట, యాదాద్రి గుట్ట, రామన్నపేట.
యాదాద్రి గుట్ట దగ్గర రమణపేట నుంచి వచ్చి ఇద్దరు రైతులు ఒక పాడి గేదె ఒక సూడి గేదె తీసుకున్నారు. ఆయన నేరుగా మన దగ్గరకు వచ్చారు. నేరుగా వచ్చారు కాబట్టి మధ్యవర్తులు ఎవరు లేరు కాబట్టి మనం డైరెక్ట్గా బేరం చేసుకున్నారు వాళ్ళు. ఒక 20 సంవత్సరాలు ఒక రైతు వచ్చి, ఈ రైతు వచ్చి 20 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకుని వచ్చాడు. ఈయన నిన్న పాలు కూడా చెక్ చేసుకున్నాడు. రొమ్ములు మెత్తకున్నాయా గట్టుకుని అన్ని చెక్ చేసుకున్నాడు. మనం వాళ్ళకి పూర్తి గ్యారంటీ మనం ఇచ్చాము. ఒక 20 రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇచ్చాము. ఏ రేట్లో ఇచ్చాం, ఏ ధరలో ఇచ్చాం, మనం ఏం గ్యారంటీ ఇచ్చామన్నది రైతు మాటలో ఒకసారి తెలుసుకుందాం. ఏం పేరేనా నీ పేరు?
నా పేరు నరేష్ అన్న.
నీ పేరు నరేషా?
నరేష్.
నీ పేరేనా?
శ్రీకాంత్.
శ్రీకాంత్. ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావు?
Appaji dairy farm.
Appaji dairy ఫామ్కి వచ్చావు. నువ్వు నేరుగా వచ్చావు కదా, మధ్యవర్తులు ఎవరు లేరు కదా, నువ్వు నేనే కదా మాట్లాడుకున్నావు.
నేరుగా వచ్చాను. మధ్యవర్తులు ఎవరు లేరు. అవును.
ఏ రేట్లో తీసుకున్నావు అన్న?
1,10,000 అన్న.
1,10,000 ఒక బర్రె. ఇంకో బర్రె
ఇంకో బర్రె.
1,02,000.
1,02,000. 1,02,000 బర్రె ఈయన బర్రె.
ఈయన గారు.
1,10,000 బర్రె సూడు బర్రె.
సూడి గారు.
మనం 20 రోజుల పాటు నీకు గ్యారంటీ ఇచ్చాను.
గ్యారంటీ ఇచ్చారు.
నీకు ఏ పాలు తక్కువ వచ్చినా నీకు రిప్లేస్మెంట్ నేను చేస్తాను.
ఏది వచ్చినా
అయినా 2 బర్రెలు తీసుకున్నావు కాబట్టి డీజిల్ నిమిత్తం పెట్టుకొని తీసుకెళ్తున్నావు.
అంతే. డీజిల్ వస్తే
నీకు ఏమైనా డౌట్ వస్తే నాకు ఫోన్ చేయి.
అంతే.
ఏనా? ఓకేనా?
ఓకే ఓకే అన్న.
పూర్తి బాధ్యత ఉంది కదా.
పూర్తి బాధ్యత.
అంటే నువ్వు ఓన్గా వచ్చావు కాబట్టి నీకు 20,000 తగ్గించి ఇచ్చాను.
ఓకే.
నీకు 1,30,000 లోపే పడ్డాయి మొత్తం. నేను యూట్యూబ్లో పెట్టాడు 1,30,000 పైన చెప్పలేదు మేము.
అంతే.
ఓకే కదా?
Okay okay.
సాటిస్ఫాక్షనే కదా?
సక్సెస్ సక్సెస్ ఇంకా చాలా మంది నాటి కోసం మీ dairy farm చాలా చేస్తాం.
నువ్వు మళ్ళీ రావాలి సక్సెస్ అవి. okay okay okay, thanks అన్న.
Thanks.
రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మరి మా దగ్గర నెంబర్ 1 ముర్రా గేదెలు 365 రోజులు కూడా మా దగ్గర నెంబర్ 1 ముర్రా గేదెలు దొరుకుతాయి. మరి మా ఫామ్ వచ్చి appaji Dairy Farm. మరి మాది ఇది ఓన్ dairy Farm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ appaji. మరి ముర్రా గేదెలు 365 రోజులు కూడా నా దగ్గర 30 నుంచి 40 బర్రెలు సేల్స్కి ఉంటాయి. 360 రోజులు కూడా 30 నుంచి 40 బర్రెలు రూపాయి రింగులు సింధు ముర్రాలు, ప్యూర్ ముర్రాలు ఉంటాయి అన్నమాట నా దగ్గర. రేట్ల విషయానికి వస్తే 80,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే ఈనేసిన గేదె ఏదైతే 2 పూటలు 3 పూటలు పాలు చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 2 నుంచి ఒక గేదె నుంచి 2 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. అది ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా మీరు డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. అదే 3 నుంచి కానీ 5 కానీ 10 కానీ కొనుక్కుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మనం ఇవ్వడం అనేది కూడా మన appaji Dairy Farm ఇస్తాము.
మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి రండి. మీకు గేదె మీద 20,000 తగ్గించిస్తాను. మీరు నేరుగా రండి. మీరు వచ్చేటప్పుడు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం ఉన్న రైతులు ఒకటే ఒక విషయం ఆలోచించండి. మీరు ఎవరిని మధ్యవర్తులు ఏమైనా తీసుకురావద్దు. మధ్యవర్తులు తీసుకొస్తే మీకే ఇబ్బంది. అంటే గేదె మీద 10,000 20,000 ఎక్స్ట్రా పడుతుంది. ఇది ఏంటంటే మీరు మధ్యవర్తులు తీసుకురాకుండా ఉంటే నేరుగా నేను బేరం చెప్తాను, నేరుగా మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఏంటంటే ఇది మా ఓన్ dairy Farm, మీకు ఇందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి గ్యారంటీ కూడా 20 రోజుల గ్యారంటీ, మనం పూర్తి గ్యారంటీ లెటర్ రాసిస్తాను. మరి మా అడ్రస్ వచ్చి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. మన appaji Dairy Farm, ఇది ఓన్ dairy Farm. మరి మీకు రైతులకి గ్యారంటీ కూడా మనం ఇస్తున్నాము. పాలు విషయానికి వస్తే పేపర్ రాసిస్తున్నాను, ప్రతి ఒక్క రైతు సోదరులకు కూడా పేపర్ రాసిస్తున్నాను. అదే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకుంటే సరిపోద్ది. మరి 3 నుంచి 5 కానీ 10 కానీ కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మనం కల్పిస్తాము. ఒకసారి గేదెల రేట్లు కూడా చెప్తాను. ఈ గేదె వచ్చే ప్యూర్ ముర్రా అండి, 1,00,000 రూపాయలు పడుతుంది. ప్యూర్ ముర్రా ఇది సెకండ్ లాక్టేషను. మనం సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ వేస్తామండి మన ఫామ్లో ఎప్పుడూనే. ఫోర్త్ లాక్టేషన్ కానీ ఫస్ట్ లాక్టేషన్ కానీ ఎప్పుడు తేను, ఓన్లీ సెకండ్ థర్డే. ఇది ఒక 7-7 ఇస్తుందండి, 1,00,000 రూపాయలు పడుతుంది ఈ బర్రె. ప్యూర్ Harayana murrah ఇది. అదే ఇదైతే రోజు మీద 18-20 లీటర్లు వస్తుంది ఈ బర్రె. ఈ బర్రె వచ్చి 1,30,000 ఉంటుంది. ఇది కూడా 1,20,000 పడుతుందండి. ప్యూర్ Harayana murrah. ఇది వచ్చి 1,20,000 పడుతుంది. అలాగా ప్యూర్ ఇంకండి ఇది. ఇది ఏంటంటే మన ఓన్ dairy Farm కాబట్టి మీరు డైరెక్ట్గా మా దగ్గర మాట్లాడుకోవచ్చు. గేదె మీద 10,000 20,000 తగ్గుతుంది కాబట్టి మేము ఓన్లీ రేట్లో చెప్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి ఈ గేదె వచ్చి 1,00,000 రూపాయలు పడుతుంది. ఈ గేదె వచ్చి 1,00,000 రూపాయలు పడుతుంది. ఇది కూడా 7-7 లీటర్లు గ్యారంటీ మనం ఇస్తాము. ఈ గేదె వచ్చి 95,000 పడుతుందండి. ఇది రోజు మీద 13 లీటర్లు గ్యారంటీ ఇస్తాము. ఇది బన్నీ గేదె అండి. ఇది ప్యూర్ ముర్రా బన్నీలే మన దగ్గర ఉంటాయి. మీరు ఇది కూడా గ్యారంటీగా ఇస్తుంది. శరీరం కూడా మెత్త శరీరం అన్ని కట్టుకట్టేలా చేస్తుంది. మీకు ప్రతి గేదె కూడా మనం గ్యారంటీ లెటర్ ఒకటి రాసిస్తాను, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి, ఇవి మేము హర్యానా నుంచి తీసుకొచ్చి 2 నెలలు 3 నెలల సూళ్ళు తీసుకొస్తాము. ఇక్కడ లోకల్గా ఉన్న అంటే ప్రతి రైతు కూడా అడిగేది ఏంటంటే, ఈ మన అలవాటు వాతావరణానికి అలవాటు పడతాయా లేదని చాలామంది అడుగుతున్నారు. ఈ 2 నెలలు 3 నెలలు సూడిని మనం హర్యానా నుంచి తీసుకొస్తుంటాం. తీసుకొచ్చిన గేదెల్ని ఇక్కడ లోకల్గా ఉన్న రైతులకి లీజ్ పర్పస్కి ఇస్తాం. దానివల్ల ఒక 8 నెలలు ఈ నేల మేపుకి అలవాటు పడుతుంది. ఆ గేదెల్ని 10 రోజుల్లో ఉండగా మన Dairy Farm తీసుకొచ్చి సేల్స్కి పెడతామండి. మేము ఎప్పుడు 100 గేదె మ్యాక్సిమం మా దగ్గర ఉంటుంది. 100 గేదె ఉంటే అందులో ఒక 30 గేదెలు 40 గేదెలు తెస్తాను. ఈ 30-40 గేదెలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో 30-40 గేదెలు మన డైరీకి ఎప్పుడు తీసుకొస్తాను. మీకు 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు మా దగ్గర ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మరి మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాను. రైతుల మీద నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసిరండి.